నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో పురపాలక సంఘం సాధారణ సమావేశం, కౌన్సిలర్ సమావేశం మందిరం నందు చైర్పర్సన్ శ్రీమతి రాణివేణి సుజాత గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. సమావేశానికి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కల్వకుంట్ల సంజయ్ గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో రెండవ వార్డ్ కౌన్సిలర్ యమరాజయ్య, పద్దెనిమిదవ వార్డ్ కౌన్సిలర్ చెట్లపెల్లి మీనా, పద్నాలుగవ వార్డ్ కౌన్సిలర్ మర్రి పోచయ్య, నాలుగవ వార్డ్ కౌన్సిలర్ అంగడి పురుషోత్తం, ఐదవ వార్డ్ కౌన్సిలర్ బంగారు కాళ్ల కిషోర్ తదితరులు సమావేశానికి హాజరయ్యారు. కౌన్సిలర్ పైన తెలిపిన సమస్యలను గౌరవ చైర్పర్సన్ మరియు గౌరవ ఎమ్మెల్యే గారు పరిశీలించి పనులను త్వరలోనే పూర్తి చేస్తామని సభాముఖంగా తెలపడం జరిగింది. ఈ విషయంపై అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ person Shrimati Rani Veni Sujatha Satyanarayana, vice chairman Boinapalli Chandrashekar Rao, commissioner Jagadishwar Goud, water grid D E విద్యాశాఖ డిపార్ట్మెంట్స్, విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ ఏఈ అమరేందర్, ఇతర ఉన్నత అధికారులు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
మరి ప్రతి వాళ్ళు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము అభివృద్ధి పథంలో నడుస్తున్నాం. మంచి వాతావరణంలో నడుస్తున్న పరిస్థితులలో కొంతమంది స్వార్థపరులు మరి ఉండదు అభివృద్ధి మరి MLA
Rupees fifty received on PhonePe.
లేదా మా కల్వకుంట్ల సంజయ్ గారికి కూడా పేరు రావద్దనే ఉద్దేశం మీద కొంతమంది కుట్రపూరిత వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. దానిలో భాగంగా మేము అటువంటి వాతావరణాన్ని ఖండిస్తూ మేమందరము ఇవాళ brs పార్టీ తరఫున మేమందరం కలిసికట్టుగా ఉండి మరి ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఇవాళ ఒక యూనిట్గా ఉండి మేము ఇవాళ అందరం ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయండి. మేము ఎప్పుడు కూడా కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి నాయకత్వంలో, కల్వకుంట్ల సంజయ్ గారి నాయకత్వంలో, మా చైర్మన్ సుజాత సత్యనారాయణ గారి నాయకత్వంలో మేమందరము మరి పట్టణాభివృద్ధి కృషి చేసి మేమందరం మా వార్డులో అభివృద్ధి పథంలో నడిపించటకు ఈ ఐదేళ్లు మేము కలిసికట్టుగా ఉంటాము. మేమందరం ఒకే తాటి మీద నడుస్తాం అనేది ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం.
అందరం కలిసాము. brs పార్టీ సభ్యులం అందరం మేము కౌన్సిలర్స్ అందరం కలిసి కలిసికట్టుగా ఉన్నాము. ఎమ్మెల్యే సార్ గారి ఆధ్వర్యంలో ఎవరం కూడా అసలు అవిశ్వాసం అనేది లేదు. వాళ్ళు ఎవరో మా మీద అనవసరంగా అన్ని ఇది చేస్తున్నారు. తర్వాత అందరు కలిసి మా మా కౌన్సిలర్ మీద మైండ్ గేమ్ ఆడుతున్నారు. కానీ ఆ మైండ్ గేమ్కి ఎవరు మా కౌన్సిలర్ లొంగిపోవడం లేదు. అందరము సంజయ్ అన్నకు, సాగర్ అన్నకు అందరం కలిసి కలిసికట్టుగా ఒక్కొక్క తాటిపై ఉన్నాం. దానికి అనవసరంగా లేని పోని ఊహాగానాలు చేస్తూ ఇది ప్రచారం చేయడం బాగాలేదు. మేము అందరం కలిసి ఊరు అభివృద్ధికి, మన మెట్పల్లి టౌన్ అభివృద్ధి చేసుకుందాం, ఎలా అభివృద్ధి చేసుకోవాలనేది ఆలోచిస్తున్నాం. కానీ అందరితో మైండ్ గేమ్ ఆడి అనవసరంగా వెళ్ళి ఏం ఇది చేయొద్దని ఈ పత్రికా ముఖం మీ అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను.
కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు ఏదైతే కొద్ది మంది మా టీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి పోగానే మూడు నాలుగు రోజులలోనే వేరే పార్టీకి ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు మారి మొత్తం మెట్పల్లి పట్టణాన్ని తప్పుగా చూపిస్తున్నారు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు పదిహేడు మంది, మొత్తం కల్వకుంట్ల సంజయ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ విద్యాసాగర్ రావు ఆధ్వర్యంలో ముక్త కంఠంతో చైర్మన్ సుజాత సత్యనారాయణ గారిని, అదేవిధంగా బోయిన్పల్లి చంద్రశేఖరరావు వైస్ చైర్మన్ గారిని ముక్త కంఠంతో మేము ఏకీభవిస్తున్నాం. మా పార్టీలో ఎలాంటి పొరపచ్చలేవు. మేమందరం చైర్మన్ వైస్ చైర్మన్ తోటే ఉన్నాం. ఇది కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి ఆధ్వర్యంలో, సంజయ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మేమందరం పార్టీకి కట్టుబడి ఉన్నాం. కొద్ది మంది మాత్రమే, ఇద్దరు ముగ్గురు ఏదైతే వాళ్లకు నిజంగా కూడా ఒక రాజకీయ వ్యభిచారంలాగా వారం రోజుల్లో మా అధికారం పోగానే వేరే పార్టీకి పోయిరు. అంటే వాళ్ళకి అధికారం లేకపోతే మనసున పట్టది. వాళ్ళు ఊరు మీద వాటి దోసుకుంటోళ్ళు, కబ్జాదారులు, భూ కబ్జాదారులు కాబట్టి వేరే పార్టీకి మారడం జరిగింది. ఇక మిగతా ఎవరు మారరు. చాలా వాళ్ళు మెట్పల్లిలో మొత్తం చాలా మంది కౌన్సిలర్లు వస్తున్నారని కూడా వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. మా మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న అందరం టీఆర్ఎస్ పార్టీకి విద్యాసాగర్ రావు గారికి మేము మాట కట్టుబడి ఉన్నాం. మేము పార్టీతోటే అంతిమంగా ఉంటాము. ఎలాంటి మాకు ఆశ చూపినా మేము ఎవ్వరం పోమని మా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీతో ఉంటాం. కారు గుర్తుతో మేము గెలిచినాం, మళ్ళా కారు గుర్తుతోటే పోటీ చేస్తాం. వచ్చేసరి కూడా మేము కౌన్సిలర్స్ అందరం టీఆర్ఎస్ పార్టీ జెండాని మున్సిపల్ మున్సిపల్ పై ఎగరేస్తాం సంజయ్ గారి ఆధ్వర్యంలో. ఈ విధంగా డబ్బులకు తెరలేపి డబ్బులతో కొంటాం, ఇంతిస్తాం అంతిస్తామని చాలా అవినీతి రాజకీయాలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కూడా మా ఎమ్మెల్యే సార్ డోర్ తీసి మా ఎమ్మెల్యే సార్ పాదసేవ చేసుకున్న వాళ్ళు ఈ రోజు పోయి అక్కడ మా మీద అవాకు చవాకులు పెడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇలాంటి రాజకీయాలు చేస్తే మాత్రం చాలా ముందు ముందు చాలా ఇబ్బందులు జరుగుతాయి మీకు. మీరు రాజకీయం చేయండి కానీ ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేయకండి. మొత్తం పట్టణాన్ని అభివృద్ధి చేసింది ఎమ్మెల్యే గారు, తర్వాత చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మా బాడీ మేము అభివృద్ధి చేసినాం. మేము అభివృద్ధికి మాత్రమే కట్టుబడి ఉన్నాం. చిల్లర రాజకీయాలు చేయము. మేమందరం కూడా చైర్మన్ గారు చైర్మన్ గారిని వైస్ చైర్మన్ గారిని మొత్తం ముక్త కంఠంతో సమర్థిస్తున్నాం. మేము వారి వెంటే ఉన్నాం. మేము పార్టీకి కట్టుబడి ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.